చర్చ చర్చ ఏం జరుగుతున్నది చర్చ ఏం చేయాలి గవర్నమెంట్ మీద దుమ్మెత్తిపోయే చర్చనా లేకుంటే బడ్జెట్ మీద చర్చనా బడ్జెట్ మీద మాట్లాడండి బడ్జెట్ మీద మాట్లాడండి మాట్లాడండి బడ్జెట్ మీద మాట్లాడండి సార్ మీరు అవకాశం చాలా చాలా ఉంది ఉంది మీరు మీరు ఆఫ్ ఆల్ యూనియన్ మీకు మంచి అవకాశం దొరికింది మాట్లాడడానికి బడ్జెట్ నిన్న నిన్న పెట్టిన బడ్జెట్ మీద చర్చ జరగాలి దాన్ని నిడిచిపెట్టేసి మీ పది సంవత్సరాల చెప్తే ఎట్లా సార్ మీరు దానికి అవకాశం ఇస్తా నేను మీరు తప్పకుండా చెప్తాం సార్ చోటే గుజరాత్ బడేబాయి చెప్తాం అదాని గురించి చెప్తాం అని చెప్తాం కానీ అధ్యక్ష మా నిబద్ధతను ప్రశ్నించినప్పుడు అడ్డగోలుగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు తప్పకుండా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంటది వారు సబ్జెక్ట్